Welcome to Bible Bites. భారతదేశాన్ని నిర్మించిన క్రైస్తవ మిషనరీలు, భారతదేశానికి అత్యున్నతమైన సేవ చేసి వారి జీవితాలను త్యాగం చేసిన విదేశీ క్రైస్తవ మిషనరీల గురించి మనం చూస్తూ ఉన్నాము. ఈ టాపిక్స్ మనం ఎందుకు చూస్తున్నామంటే, ఈనాడు చరిత్ర తెలియని అనేక మంది బైబిల్ను దూషిస్తూ, లేదంటే క్రైస్తవ మిషనరీలను ఆంగ్లేయులతో పోలుస్తూ దోచుకునేదానికి వచ్చారని వివిధ రకాలుగా విమర్శిస్తున్నారు. అలాంటి వారి కోసమే క్రైస్తవ మిషనరీలు వేరు, ఆంగ్లేయులు వేరు, ఈ ఇద్దరిని కలపవద్దు అని, ఈ ఇద్దరు ఒకటే అనే అపోహలో ఉండద్దు అని ఈ వీడియోస్ చేస్తూ ఉన్నాను. సో అనేక మందిని మనం చూశాము. ఈరోజు మనం చూడబోయే వ్యక్తి, ఆమె ఒక లేడీ. తను చిన్నప్పటి నుంచి కూడా సేవ, దేవుని యొక్క ప్రేమ అందరికీ చాటించాలనే గొప్ప ఉన్నత భావాలు కలిగిన వ్యక్తి. ఆమె డేమ్ ఎడిత్ మేరీ బ్రౌన్. ఈమె ఇంగ్లాండ్ దేశంలో పుట్టారు. ఇంగ్లాండ్లోని కంబర్లాండ్ అనే ప్రాంతంలో 1864వ సంవత్సరంలో జన్మించింది. తర్వాత కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ డిగ్రీ కంప్లీట్ చేసింది. ఆ తర్వాత వైద్య విద్యను కూడా అభ్యసించింది. చిన్నప్పుడే తండ్రి చనిపోయినా కూడా ఎంతో కష్టపడి చదివి ఉన్నత విద్యను అభ్యసించింది. ఆమె ఎయిమ్, గోల్ ఏమంటే, భారతదేశానికి వెళ్ళి పేదరికంలో ఉండే మహిళలకు, వైద్యం అందని ప్రాంతాలకు దేవుని ప్రేమ చూపిస్తూ వైద్యం చేయాలనే ఉన్నత ఆశయం కలిగిన వ్యక్తి. ఆమె యొక్క అక్క కూడా ఒక మిషనరీగా ఉండేది. ఆమె కూడా అనేక ప్రాంతాల్లో దేవుని యొక్క పరిచర్య చేసేది. ఆమె ద్వారా ఎంతో మోటివేట్ అయ్యి ఒక మిషనరీగా, క్రైస్తవ మిషనరీగా వెళ్ళాలని చిన్నతనం నుంచే నిర్ణయించుకున్న గొప్ప వ్యక్తి ఎడిత్ మేరీ బ్రౌన్. 1891 నవంబర్ 9 నాడు భారతదేశంలోనికి వచ్చారు. సో పంజాబ్లోని లూథియానా ప్రాంతంలో ఆల్రెడీ అక్కడ ఇద్దరు స్కాట్లాండ్ లేడీస్ సేవ చేస్తూ ఉంటే వారితో కలిసి పని చేయాలని, నేర్చుకోవాలని ఇష్టపడింది. 1894వ సంవత్సరము 30 పడగలతో నలుగురు డాక్టర్స్, నలుగురు నర్సెస్తో కలిపి ఒక స్కూల్ను రెంట్ తీసుకొని ఎడిత్ మేరీ బ్రౌన్ గారు 30 పడకలతో North Indian School of Medicine for Christian Women అనే పేరుతో ఒక హాస్పిటల్ను ఆ ప్రాంతంలో స్టార్ట్ చేస్తారు. ఆ హాస్పిటల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, వైద్యం అందని మహిళల కోసము వైద్యము అందించడము, ఆల్రెడీ మంత్రసానులుగా ఉండేవారికి ట్రైనింగ్ ఇవ్వడము. భారతదేశ పరిస్థితులు ఎట్లున్నాయంటే, లేడీస్కు లేడీస్ మాత్రమే ట్రీట్ చేయాలి, వాళ్ళు గర్భంలో చనిపోయేదానికైనా రెడీ, కానీ పురుష డాక్టర్స్ వారిని ట్రీట్ చేసేకి ఇష్టం లేదు. అలాగే కొంతమంది కర్మ సిద్ధాంతాన్ని నమ్మి ఏదైనా రోగం వస్తే అది కర్మ అని నమ్మేవారు. అలాగే కొన్ని మూఢనమ్మకాలు పాటిస్తూ, ప్రకృతి వైద్యాలు పాటిస్తూ ఉండేవారు. సరైన నాగరికత లేదు, చదువు లేదు. అలాగే ఎక్కువ మంది ప్రసవాలు మంత్రసానులు చేసేవారు. వారి సరైన జ్ఞానం లేక ప్రసవంలోనే శిశువు చనిపోవడము లేదా తల్లి చనిపోవడం జరుగుతూ ఉండేది. ఇటువంటి దుర్భరమైన పరిస్థితులు చూసిన తర్వాత ఎడిత్ మేరీ గారు భారతదేశంలో స్త్రీల కోసం ప్రత్యేకంగా ఒక హాస్పిటల్ను స్టార్ట్ చేశారు. అందులో ప్రత్యేకంగా మంత్రసానులకు ట్రైనింగ్ ఇచ్చేవారు. సో ఎవరెవరైతే ఆల్రెడీ ప్రసవాలు చేస్తూ ఊర్లలో మంచి రిలేషన్స్ కలిగి ఉండారో వారందరికీ కూడా ఆధునిక పద్ధతుల్లో వైద్యం ఎలా చేయాలి, ప్రసవం ఎలా చేయాలి అనే వాటి గురించి ఆమె ట్రైనింగ్ ఇచ్చేవారు. 1947వ సంవత్సరం దేశ విభజన జరిగిన సమయంలో లూధియానాలో వీళ్ళు ఉండే ప్రాంతంలో కూడా అనేక మందిని చంపడము జరిగింది. సో హాస్పిటల్ దేవుని మహాకృపను బట్టి హాస్పిటల్కి ఎటువంటి ఆటంకం జరగలేదు. కానీ అనేక మంది క్షతగాత్రులు, రోగులు ఈ యొక్క హాస్పిటల్లో శరణార్థులుగా చికిత్స తీసుకున్నారు. 1952వ సంవత్సరము ఆధునికమైన ఎంబీబీఎస్ కోర్సెస్ అప్డేట్ చేసి కంప్లీట్గా క్రిస్టియన్ మెడికల్ కాలేజ్గా దాన్ని కన్వర్ట్ చేశారు. 1953వ సంవత్సరము క్రిస్టియన్ మెడికల్ కాలేజ్లో మెన్ అండ్ ఉమెన్ ఇద్దరికీ కూడా వైద్య విద్యను బోధించేదానికి అప్గ్రేడ్ చేశారు. అలాగే ఒక వైద్య కళాశాలతో పాటు dental college, nursing college, physiotherapy ఇలా వేరు వేరు కాలేజెస్ను ఎక్కువగా యాడ్ చేస్తూ దేశానికి ఎంతో ఉన్నతమైన సేవ చేసిన వ్యక్తి ఎడిత్ మేరీ బ్రౌన్ గారు. 1951వ సంవత్సరానికి ఎడిత్ మేరీ గారు భారతదేశానికి వచ్చి 60 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వారు ఒక గెజెట్ని రిలీజ్ చేస్తే అప్పటికి ఆ హాస్పిటల్లో 411 మంది డాక్టర్స్ ఉన్నారు, 143 మంది నర్సెస్ ఉన్నారు, దాదాపు 1000 మంది మంత్రసానులకు శిక్షణ ఇచ్చారు. చిన్న చిన్న వైద్యాలు చేసేది, ముఖ్యంగా ప్రసవం చేసేది ఎలాగనేది వారు ట్రైనింగ్ ఇచ్చారు. ఇప్పుడు మనము current situation Ludhiana Christian medical college గురించి చూస్తే దాదాపు 130 సంవత్సరాల చరిత్ర కలిగిన కాలేజీ. ఇప్పుడు కూడా మనం సెర్చ్ చేస్తే one of the good college to join medical అనేది మనకు తెలుస్తూ ఉంది. అక్కడ ఫీజెస్ కానీ, లేదంటే ఫెసిలిటీస్ కానీ, రీసెర్చెస్ కానీ అన్నీ కూడా ఎంతో చక్కగా ఆధునిక పద్ధతుల్లో చేస్తూ ఉంటారు. సో దాదాపు 750 పడకలు ఇప్పుడు ఉన్నాయి. ఓపీడీనే దాదాపు రోజుకు 1200 మందిని ఓపీడీ చూస్తారు. అంటే దాదాపు నెలకు 36,000 మంది పేషెంట్స్ను ఓపీడీ చూస్తారు. ఇది కాకుండా ఇంకొక 20,000 ప్లస్ వరకు పర్ ఇయర్ సైక్రియాటిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూస్తారు. దాదాపు 80 స్పెషలైజేషన్స్ ఉన్నాయి. 80 స్పెషలైజేషన్ డిపార్ట్మెంట్స్లో ట్రీట్మెంట్ ఇస్తున్నారు. సో అంత గొప్ప సేవ చేస్తున్న క్రిస్టియన్ మెడికల్ కాలేజీ ఒక ఎడిత్ మేరీ బ్రౌన్ గారు భారతదేశాన్ని ప్రేమించి ఇక్కడికి వచ్చి, మీరు ఒకటి గమనించారా? ఇంగ్లాండ్ లేదంటే ఇతర దేశాల్లో ఉండే సౌకర్యాలు భారతదేశంలో కంటే ఎంతో మెరుగైనవి. అక్కడ ఉండే ఆరోగ్యం కానివ్వండి, అక్కడ ఉండే శుభ్రత కానివ్వండి, అక్కడ ఉండే సౌకర్యాలు కానీ ఎంతో మెరుగ్గా ఉంటాయి. కానీ అవన్నీ వదిలేసి అక్కడ ఉండే బంధువులను, తల్లిదండ్రులను, రిలేషన్స్ను, ఫ్రెండ్స్ను అందరినీ వదిలేసి ఎక్కడో అనాగరికంలో, తర్వాత మూఢనమ్మకాల్లో ఉండే భారతదేశానికి వచ్చి ఇక్కడ మనుషుల్ని ప్రేమించి ఇక్కడనే వారి జీవితాన్ని అంకితం చేసి ఇక్కడే చనిపోయి గొప్ప సేవను చేసిన ఇలాంటి వ్యక్తుల్లో చెప్పేదానికి మాటలు కావండి. అసలు వాళ్ళకి ఏం అవసరము, ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది? గమనించారా? ఆలోచించండి. ఎవరన్నా కూడా క్రైస్తవ మిషనరీలను లేదంటే క్రైస్తవులను విమర్శించే ముందు దయచేసి చరిత్ర తెలుసుకోండి. క్రైస్తవ మిషనరీలు అది కూడా విదేశాల్లో నుంచి వచ్చి Australia, France, Scotland, America, UK ఇటువంటి వేరే వేరే దేశాల్లో నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడుండే పరిస్థితుల్లో అర్థం చేసుకొని, ఇక్కడ భాష నేర్చుకొని, మనుషుల్ని ప్రేమించి, ఇక్కడుండే అంటురోగాలను ఎదుర్కొని ఇక్కడే చనిపోయిన ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తుల గురించి తెలుసుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. ఇండియాలో మొదటిగా ఫేస్ రీప్లాంట్ సర్జరీ చేసిన హాస్పిటల్ లూథియాలోని క్రిస్టియన్ మెడికల్ కాలేజ్. అదే కాకుండా ఫస్ట్ టెలిమెడిసిన్ కన్సల్టేషన్ స్టార్ట్ చేసింది భారతదేశంలో మొట్టమొదటిగా లూథియానా మెడికల్ కాలేజ్. WHOతో కలిసి వీళ్ళు రూరల్ ప్రదేశాల్లో అంటే గ్రామీణ ప్రాంతాల్లో స్ట్రోక్ రిజిస్ట్రీ అనేది ఒకటి మెయింటైన్ చేస్తున్నారు. అంటే ఈ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే పేషెంట్స్ వారికి ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఏ పరిస్థితుల్లో వస్తుంది అనేది అనాలిసిస్ స్టడీ చేస్తూ ఉన్నారు. సో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళే లూథియానాతో టైఅప్ అయ్యి ఈ యొక్క ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నారు. సో అంత గొప్ప ఉన్నతమైన సేవ దాదాపు 150 విలేజెస్లో చేస్తూ ఉన్నారు. ఎడిత్ మేరీ బ్రౌన్ గారు 130 సంవత్సరాల క్రిందట స్థాపించిన కాలేజీ ఇప్పటికి కూడా అనేక రంగాల్లో వన్ ఆఫ్ the good కాలేజ్గా భారతదేశంలో ఉంది. భారతదేశ ప్రజలకు విద్య, వైద్యం రంగంలో ఆధునిక విద్యను, ఆధునిక వైద్యాన్ని ఇవ్వడంలో ఉన్నతమైన గొప్ప సేవ చేసిన ఆమె చెప్పే మాటలు ఏమంటే, నేను చేసేది నా రాజు కోసం. ఆమె ఆ మోటో ఆఫ్ the college కూడా ఉంటుంది. ఆ స్లోగన్ కూడా ఏమంటుందంటే ఆమె, నా పని నా రాజు కోసము, ప్రభువా నేను ఇతరులకు సేవ చేసేదానికి నన్ను ఉపయోగించుకో, నన్ను వాడుకో అని ఎప్పుడు చెప్తూ ఉంటారు. గొప్ప వ్యక్తి ఎడిత్ మేరీ బ్రౌన్ గారు. ఆమె తర్వాత 1951వ సంవత్సరంలో రిటైర్డ్ అయిపోయి, సర్వీసెస్కు ప్రిన్సిపల్గా రిటైర్డ్ అయిపోయి కాశ్మీర్ ప్రాంతంలో వెళ్ళి అక్కడే ఉండి 1956వ సంవత్సరము ఇదే నేలపైన భారతదేశంలోనే చనిపోయిన గొప్ప వ్యక్తి ఎడిత్ మేరీ బ్రౌన్ గారు. సో ఇంత గొప్ప వ్యక్తులకు hats off. Thank you very much.